హాయ్ భక్తులారా, మనం ఈరోజు చూస్తున్నాము త్రివిక్రమ స్వామివారి గుడి. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ లేనటువంటి త్రివిక్రమ స్వామివారి గుడి. మనం ఇప్పుడు గుడి చూస్తుంటే గుడికి ఇరువైపులా ఆంజనేయ స్వామి మరియు గరుత్మంతుడు ఉన్నారు. అండ్ మనం ఇప్పుడు ఆలయంలోకి వెళ్దాము. చూడండి, ఆలయ ద్వారము అన్ని బొమ్మలు చెక్కి ఉన్నారు. చూడండి, మీకు కనిపిస్తున్నాయి. సుమారు ఇవన్నీ ఒక 1000 సంవత్సరాలు కాలం నాటి ఆలయం ఇదంతా. ఆనాడు విష్ణువర్ధన్ మహారాజు కాలంలో ఇదంతా కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది. అసలు కథలోకి వెళ్తాము, చెప్తాను చూడండి. మీరు ఆలయం చూస్తూ ఉండండి, నేను కథ చెప్తూ ఉంటాను. విష్ణువర్ధన్ మహారాజు కాలంలో సుమారు 1000 సంవత్సరాల క్రితం యుద్ధానికి వెళ్తూ ఇక్కడ ఈ గుడి ఉన్న ప్రాంగణంలో ఒక కోనేరు ఉండేదండి. ఆ కోనేరు దగ్గర విశ్రాంతి కోసం వచ్చి ఉన్నారు. విశ్రాంతి కోసం వచ్చి ఉన్న టైంలో ఆ కోనేరులో స్వామివారి విగ్రహము అండ్ అమ్మవారి విగ్రహము అక్కడ వెలిచి ఉంది. దాన్ని చూసి భటులతో బయటకు తీయించేసి ఒక 4 స్తంభాలు పెట్టి రాజుగారు వెళ్ళిపోయారండి. ఆ తర్వాత చిలకలూరుపేట జమీందారు వారు, ఇప్పుడు చూడండి గుడికి మీకు ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇవన్నీ రామాయణం మహాభారతం కాలం నాటి ఆ చరిత్ర అంతా ఇక్కడ రాళ్ళలో చెక్కి ఉన్నారండి. మీరు చూడండి, మీకు అదంతా కనిపిస్తూ ఉంటుంది. ఈ గుడంతా ఈ చిలకలూరుపేట జమీందారు వారు కట్టించారండి. కట్టించి ఈ ఆలయానికి 499 ఎకరాలు పొలాన్ని ఈ ఆలయం కింద రాసి ఉన్నారండి. త్రివిక్రమ స్వామి వారితో శ్రీదేవి అమ్మవారు కూడా వెలిసి ఉన్నారండి ఆ రోజుల్లో ఆ కోనేరులో. ఆ తర్వాత భూదేవి అమ్మవారిని ప్రతిష్ఠ చేశారండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నవన్నీ రామాయణం మహాభారతంలో వాటికి సంబంధించినవండి. చూడండి, ఆ రోజుల్లోనే చాలా బాగా చెక్కి ఉన్నారు. చూడండి, ప్రతిదీ చాలా క్లియర్గా చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూడండి, ఆలయ శిఖరం కనిపిస్తుంది. చూడండి, ఆలయ శిఖరం మీద వామన అవతారంలో ఉన్న స్వామివారు కనిపిస్తారు. స్వామివారు బలిచక్రవర్తిని శిరస్సు మీద కాలు పెట్టి ఉన్నారు. మనకిప్పుడు ఆ చరిత్ర అంతా నేను చెప్తాను వినండి. ఇప్పుడు దేవతలను రక్షణార్థం మహావిష్ణువు వామన అవతారం ఎత్తారు. 3 లోకములు ఆక్రమించే వారిని త్రివిక్రమ స్వామి అని పేరు వచ్చిందండి. ఇంద్రుడు, తుంబురుడు, చంద్రుడు, నారదుడు వీరందరూ రాజ్యాలను పరిపాలిస్తున్నప్పుడు బలిచక్రవర్తి అనే రాక్షసుడు వచ్చి వీళ్ళందరిని జయించి ఆ రాజ్యాల నుంచి బయటికి నెట్టేస్తారండి. ఈ దేవుళ్ళందరూ మహావిష్ణుమూర్తి వద్దకు వెళ్ళి మా రాజ్యాలను కాపాడవలసిందిగా కోరుతారండి. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏమంటారంటే, మనం ఇప్పుడు ఏమి చేయలేము. ఒకానొక సమయం తర్వాత శ్రీ మహావిష్ణువు వామనావతారం ఎత్తుతారండి. 9వ ఏట వచ్చిన తర్వాత ఉపనయనం చేస్తారండి.
బలిచక్రవర్తి అనే రాక్షసుడు విశ్వజిత్ త్యాగాన్ని తలపెట్టి అడిగిన వారికి అడిగినంత దానం చేస్తూ ఉంటారండి. ఆ టైంలో శ్రీ మహావిష్ణువు వామనవతారంలో ఉన్నారు కదండి. ఆ వామనవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తికి వెళ్ళి తన కోరికగా 3 అడుగులు దానం అడుగుతారండి. 3 అడుగులు దానం అడగా బలిచక్రవర్తి 3 అడుగులను, మొదటి అడుగును ఉద్దరు లోకాలను, రెండో అడుగును భూలోకమును, మూడో అడుగుకి నాకు స్థానం చూపించమని అడగగా బలిచక్రవర్తి నా శిరస్సుపై ఉంచమని ప్రార్థిస్తారండి. వామన అవతారంలో ఉన్న త్రివిక్రమ స్వామి ఆ మూడో అడుగును ధనస్సు రూపంలో చేసి బలిచక్రవర్తి తలపై ఉంచి పాతాళంలోకి తొక్కువేయటం జరుగుతుందండి. ఆ చిత్రమే మనకి ఆలయ శిఖరం మీద కనిపిస్తుందండి. స్వామివారు 9 అడుగులు ఎత్తు, 4 అడుగులు వెడల్పు కలిగి మూలమూర్తి రూపంలో లేత గులాబీ వర్ణంలో చిత్ర విచిత్రంగా బహు అరుదుగా ఏకశిల విగ్రహం ఇది. మొదటి అడుగు భూమి మీద, రెండో అడుగు ఉద్దరవలోకంలో, కుడిపాదం భూమి మీద ఉన్నప్పుడు ఒకవైపు ప్రహ్లాదుడు, మరోవైపు బలిచక్రవర్తి, అతని భార్య వింధ్యావళి స్వామివారిని సేవిస్తున్నట్లుగా ఉంటుంది. ఎడమవైపు ఉద్దరవలోకంలో ఉన్నప్పుడు బ్రహ్మదేవులు, నారదులు, తుంబులు తాము రాక్షసుల నుండి విముక్తి పొందినట్లు గానం చేస్తున్నట్లుగా ఉంటుంది. స్వామివారి రెండు కళ్ళు సూర్యచంద్రుల వెలుగొందుతూ ఉంటాయి. ఉద్దరవ పాదం కింద గరుత్మంతుడు నమ్కి అనే రాక్షసులను సంహరిస్తున్నట్లు ఉంటుంది. స్వామివారి దగ్గర చూపిస్తున్నాను మీకోసం. అండ్ స్వామివారికి ఇరువైపులా శ్రీదేవి అమ్మవారు ఉన్నారండి. శ్రీదేవి అమ్మవారు స్వామివారితో పాటు ఇక్కడే వెలిసి ఉన్నారండి. ఆ తర్వాత భూదేవి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారండి. స్వామివారికి ఇరువైపులా జయ విజయులు కూడా నిలిచి ఉన్నారండి, చూడండి కనిపిస్తారు. అండ్ అటు ఇటు శ్రీదేవి అమ్మవారు, భూదేవి అమ్మవారు ఉంటారండి. ఇప్పుడు నేను భూదేవి అమ్మవారిని కూడా చూస్తాను చూడండి. ఇదిగో భూదేవి అమ్మవారు ఉన్నారండి. భూదేవి అమ్మవారికి శ్రీదేవి అమ్మవారికి శుక్రవారం కుంకుమ పూజలు, ఆ పూజలు జరుగుతాయండి. జీవితంలో మీరు ఒక్కసారైనా దర్శనం చేసుకోవాల్సిన గుడి అండి ఇది. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడా లేనటువంటి ఉన్న ఏకైక దేవాలయం అండి ఈ త్రివిక్రమ స్వామి వారి గుడి. అక్కడ చిత్రపటంలో కనిపిస్తుంది గోదాదేవి. అండ్ అక్కడ చుట్టూ కూర్చున్నది గురువులండి, కనిపిస్తుంది చూడండి. ఇలాంటివన్నీ విష్ణుమూర్తి ఆలయంలోనే కనిపిస్తాయండి, మీరు మరి ఎక్కడా చూడలేరు వీటిని. అలంకరణతో చాలా బాగా కనిపిస్తున్నాయి చూడండి. జీవితంలో సందర్శించాల్సిన ఆలయాల్లో శ్రీ త్రివిక్రమ స్వామి వారి ఆలయం కూడా ఒకటి. మీకు నచ్చినట్టయితే please share and subscribe to this channel. And ఈ గుడి చెరుకూరు గ్రామంలో ఉందండి, పరుచూరు మండలం చెరుకూరు గ్రామంలో ఉంది. ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి.